పంకజ్ మరియు వివేక్ గుండ్రని తిరిగే కుర్చీతో ఆడుతున్నారు. పంకజ్ కుర్చీలో కూర్చున్నాడు. వివేక్ దాన్ని చాలా వేగంగా తిప్పాడు. తిరుగుతూనే పంకజ్ తన చేతులు కాళ్ళను బయటకు చాచాడు. కానీ లోపలికి లాగగానే కుర్చీ వేగంగా తిరగడం ప్రారంభించింది. అది పంకజ్కు దిమ్మ తిరిగేలా చేసింది.
నేను కుర్చీని అంత వేగంగా తిప్పలేదు. అది దానంతట అదే చాలా వేగంగా తిరిగింది. కుర్చీకి ఏదైనా సమస్య ఉందా?
కాదు, కుర్చీ కొత్తది. ఇది వేరే సమస్య. కాసేపు ఆలోచించిన తర్వాత వివేక్,
ఇది కోణీయ మొమెంటం ఆటలా ఉంది.
ఇద్దరూ తమ భౌతిక శాస్త్ర పుస్తకాలను తెరిచి అర్థం చేసుకున్నారు. ఒక వస్తువు వక్ర మార్గంలో కదులుతున్నప్పుడు లేదా అక్షం చుట్టూ తిరిగేటప్పుడు దానికి కోణీయ మొమెంటం ఉంటుంది. మరియు లీనియర్ మొమెంటం లాగానే ఈ మొమెంటం వ్యవస్థకు బాహ్య శక్తి లేదా టార్క్ వర్తించకపోతే మారదు.
మీరు మీ చేతులు మరియు కాళ్ళను లోపలికి కదిలించినప్పుడు మీ బరువు పంపిణీ మారిపోయింది మరియు జడత్వం తగ్గింది. కాబట్టి కోణీయ మొమెంటంను అలాగే ఉంచడానికి కోణీయ వేగం పెరగాలి. ఒక వస్తువు తన వేగాన్ని దానంతట అదే ఎలా మార్చుకుంటుంది? సూత్రం సరైనదే, కానీ నాకు ఏమీ అర్థం కాలేదు.
ఒక వస్తువు వృత్తాకార కదలికలో ఉన్నప్పుడు కేంద్ర బలం వేగానికి సరిగ్గా లంబంగా పనిచేస్తుంది మరియు వేగాన్ని పెంచడానికి దానిలోని ఏ భాగాన్ని ఉపయోగించరు. బదులుగా మొత్తం బలాన్ని దాని దిశను మార్చడానికి ఉపయోగిస్తారు. అయితే ద్రవ్యరాశి కేంద్రం వైపు కదిలినప్పుడు దాని వేగం ఇకపై బలానికి లంబంగా ఉండదు. ఫలితంగా శక్తి యొక్క ఒక భాగం వేగం దిశలో పనిచేస్తుంది. దీనివలన వేగం పెరుగుతుంది. తరువాత వస్తువు కేంద్రం వైపు కదలడం ఆపిన వెంటనే బలం మళ్లీ వేగానికి సమాంతరంగా కాకుండా లంబంగా మారుతుంది. కానీ అప్పటికే వేగం పెరిగిపోయి ఉంటుంది.
ఓహ్, అదా అసలు విషయం. ఇప్పుడు నాకు అర్థమైంది కోణీయ మొమెంటం ఎలా సంరక్షించబడుతుందో.